మేషరాశి. అమ్మ, ముందుగా మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి ఈరోజు?
మేషరాశి వారికి ఈ రోజున ముఖ్యమైన కార్యక్రమాలలో అంటే ఆర్థిక సంబంధమైన విషయాలలో కొంత ఎక్కువ శాతం ఒత్తిడి అనేది అధికంగా ఉంటుంది. అంటే ముఖ్యమైన విషయాలు ఏదైనా సరే, అంటే వృత్తికి సంబంధించిన ఆదాయ విషయాలు కావచ్చు, రావాల్సిన లాభాల విషయం కావచ్చు, ఏదైనా అది కష్టం మీద రావడానికి అవకాశం, శ్రమతో ఆశించిన విషయాలు రావడం అనేది, అలాగే అధిక శ్రమ, అధిక బాధ్యతలు, దానివల్ల కొంత రెస్ట్లెస్గా అంటే ఒత్తిడి అధికంగా ఉంటూ రెస్ట్లెస్గా ఫీల్ అయ్యే అవకాశాలు లాంటివి ఒకటి మనకు కనబడుతున్నాయి. ఇది మొదటిగా. అలాగే దాంతోపాటుగా ఏంటంటే అయ్యే ఖర్చులు కూడా ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. అవి కూడా ఎక్కువ శాతం గృహంలో స్త్రీలకి సంబంధించి, అంటే మీ యొక్క తల్లి కావచ్చు, లేకపోతే కుటుంబంలో స్త్రీలకు సంబంధించిన ఖర్చులు లాంటివి కొంత అధికంగా ఉండే అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి.
వృషభ రాశి. అమ్మ, ఇక వృషభ రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వృషభ రాశి వారికి ఈ రోజున ఆశించిన విషయాలలో అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి. ముఖ్యంగా ఆర్థిక సంబంధమైన విషయాలు కావచ్చు, మీ తోబుట్టువులు కావచ్చు, తోబుట్టువులతో సహకారం, మిత్రులతో మీకు మంచి సఖ్యత అనేది ఏర్పడడం, చిన్ననాటి మిత్రుల్ని కలవడం, మంచి సమావేశాల్లో పాల్గొనడం, అలాగే ఊహించని లాభాలు రావడం అనేది, ముఖ్యంగా వృత్తిపరమైన విషయాలలో వ్యక్తుల యొక్క సహకారంతో మంచి అవకాశాలతో ముందుకు దూసుకు వెళ్ళిపోవడానికి అనుకూలమైన సమయంగా దీన్ని మనం భావించవచ్చు.
మిథున రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి మిథున రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
మిథున రాశి వాళ్ళ విషయాన్ని కనుక మనం తీసుకున్నట్లయితే మిథున రాశి వాళ్ళకి వృత్తిపరమైన విషయాల్లో ఆదాయం, వృత్తికి సంబంధించిన దాని కొరకు మీరు ఎక్కువ ఆశలు ఆశయాలు అనేవి ఏర్పరచుకుంటారు. ముఖ్యంగా ఆకస్మికమైన ఖర్చులు అధికంగా ఉన్నప్పటికీ రావాల్సిన ఆదాయాన్ని అందుకోవడానికి మీరు ఎక్కువ శాతం కృషి చేస్తారు. వృత్తికి సంబంధించిన ఆదాయం కావచ్చు, ఎదురు చూస్తున్న ఆదాయం కావచ్చు, వాటికి సంబంధించిన అవకాశాల కోసం ఎదురు చూస్తారు. కానీ మాటల వల్ల ఘర్షణ అనేది ఎదురయ్యే అవకాశం ఉంది కనుక ఈ నేపథ్యంలో ఆర్థిక సంబంధమైన విషయాలలో మాటలలో ఇబ్బందులు కలిగే అవకాశాన్ని అధిగమించడానికి కొంత జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాగే ఆరోగ్య సంబంధమైన విషయాల మీద కూడా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి.